హలో అండి అందరికీ, welcome back to my channel Sandhya vlogs. ఈరోజు వీడియో వచ్చేసి నా ఎన్టీ స్కాన్ రిపోర్ట్స్ అండి. 4th మంత్లో మేము ఎన్టీ స్కాన్కి వెళ్ళామన్నమాట. దాని రిపోర్ట్స్ ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే నా ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం ఉంది, నాకు బేబీకి కొంచెం డేంజర్ ఉందని చెప్పేసి మాకు తెలిసింది 4th month NT స్కాన్లోనే తెలిసింది. సో అదేంటి ఏంటి ప్రాబ్లం, డాక్టర్ ఏమన్నారో మేము రిపోర్ట్స్ అన్నీ మీతో ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా. వీడియో స్టార్ట్ చేసే ముందు కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా చూసిన వాళ్ళు, ఈ వీడియో చూసిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కొత్తగా ఛానల్ విజిట్ చేసిన వాళ్ళు కూడా ఈ వీడియోని లైక్ చేసి డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక్క లైక్, ఒక్క సబ్స్క్రిప్షన్ మాకు చాలా ఇంపార్టెంట్. అందుకే నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటా, like, share and subscribe my channel. మీకు ఏమైనా మాట్లాడాలి, చెప్పాలి, ఏమైనా అడగాలనిపిస్తే మీరు కమెంట్ చేయొచ్చు. అండ్ వీడియో స్టార్ట్ చేసేసరికి మేము 4th మంత్లో ఎన్టీ స్కాన్కి వెళ్ళామన్నమాట. మాకు అప్పటికి డాక్టర్స్ కన్ఫర్మ్ చేయలేదని చెప్పాం కదా. రిపోర్ట్స్ అంతా ఫస్ట్ నుంచి బాగానే చెప్పారండి డాక్టర్ గారు, అంతా మంచిగా ఉంది, కొంచెం జాగ్రత్త అని చెప్పేసి. స్కానింగ్ విషయంకి వచ్చేసరికి అండ్ ఇదిగోండి మీకు నేను రిపోర్ట్స్ చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. మాకు ఈ స్కాన్ ఇప్పుడు మీకు ఇందులో చూపించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు రాకపోవచ్చు, కానీ ఆ డాక్టర్ మాత్రం కిడ్నీ, లివర్, హార్ట్ బీట్ అన్నీ మాకు చూపించింది. మా మమ్మీకి కూడా పిలిచి చూపించింది. ఇందులో ఏది కిడ్నీ ఏది హార్ట్ అనేది నాకు తెలీదు పెద్దంగా, ఆవిడ చెప్తే అందులో మానిటర్లో చూడడం తప్ప. నేను మీకు హార్ట్ బీట్ చూపిస్తాను. ఇదిగోండి బేబీ హార్ట్ బీట్ అయితే ఇలా ఉండిందనమాట. మీకు బేబీ కనిపిస్తుంది ఇక్కడ లోపల, it's my baby అనమాట. అండ్ ఇది వచ్చేసి తన హెడ్, బేబీస్ హెడ్ ఇది. ఓకే, ఈ లోపల ఉన్నది బేబీ. ఇదిగోండి బేబీ, ఇది ఇలా ఇదంతా బేబీ అనమాట. సో మాకు ఈ స్కానింగ్లో డాక్టర్ గారు ఏం చెప్పారంటే, ఇందులో యానిమేటెడ్ పిక్చర్ కూడా ఒకటి ఉంది, అది యానిమేటెడ్ పిక్చరే అనుకుంటున్నాను నేనైతే. ఇదిగోండి, ఇది కూడా పాప హెడ్, ఇది ఇవన్నీ పాప, ఇదిగోండి బేబీస్ హెడ్ అనమాట. ఇది పాపో బాబో, పాప అని వస్తుంది నాకైతే ఫస్ట్, ఎందుకో తెలియదు. అండ్ ఇది 3D ఎక్కువసేపు చూపించిన పిక్చర్ ఇట్లా తీసి ఇట్లా పెట్టేస్తాను. ఇదిగోండి కాలు చేతులు వచ్చేసా, ఇంకా మిగతావన్నీ ఫేస్ అదేమీ ఏర్పడలేదు, నెక్స్ట్ మంత్లో అవి ఏర్పడతాయని చెప్పారు. రిపోర్ట్స్ అన్నీ చెప్పిన తర్వాత మాకు డాక్టర్ ఏం చెప్పారంటే, మెయిన్ థింగ్ పాయింట్ వచ్చేసి మనకి ఇబ్బంది, నా ప్రెగ్నెన్సీలో ప్రాబ్లం అయిన పాయింట్ ఒక్కటే, గర్భసంచి కొంచెం కిందకు వచ్చింది, ఒక 1 ఇంచ్, ఇంకా ఎక్కువ వస్తే స్టిచ్చెస్ పడతాయని చెప్పింది అనమాట ఎన్టీ స్కాన్ తర్వాత. దాని తర్వాత మాయ అనేది ఒకటి ఫామ్ అయి ఉంటుంది, గర్భసంచి పైన ఉంటుంది, డెలివరీ టైంకి కిందకు వస్తుంది. ఇప్పుడు అది నీకు 4th మంత్లోనే అదంతా మీకు కిందకు అనేది రావడం అనేది జరిగిందని చెప్పింది డాక్టరు. సో మేము చాలా టెన్షన్ పడ్డాం. సో ఇది మీకు 100% నేను కన్ఫర్మ్ చేయలేను ప్రెగ్నెన్సీ గురించి, ఎప్పుడేమవుద్దో చెప్పలేము. 5th month వచ్చిన 10 డేస్ తర్వాత మళ్ళీ స్కానింగ్కి రమ్మని చెప్పింది. ఆ వీడియో నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. 5th month వచ్చిన 10 డేస్ తర్వాత మేము మళ్ళీ వెళ్ళాం, అంతా గుడ్ న్యూస్. అప్పుడే నేను యూట్యూబ్లో pregnancy revealing in 5th month అని వీడియో కూడా చేశాను అనమాట. నేను చాలా అంటే చాలా హ్యాపీ.
మాకు డాక్టర్ ఎంత భయపెట్టినా సరే లాస్ట్‌కి ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. మేమేంటంటే ఆ 5 మంత్స్ మేము ఎంత భయపడ్డామో మాకే తెలుసు. ఇంకా నార్మల్‌గా దీని గురించి తెలిసిన ఇద్దరు ముగ్గురు ప్రెగ్నెన్సీ గురించి తెలిసిన ఎవరు ఉంటారు కదా! తెలిసిన వాళ్ళు. సడెన్‌గా తెలిసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళేమో ఏమంటారంటే లైక్ అంతా దేవుడి మీద భారం ఏం కాదు, ఏం కాదు అంటే మన భయం మనకుంటుంది. ప్రతిదీ దేవుడి మీద భారమేస్తే మనం ఏ పనైనా స్టార్ట్ చేస్తాం. కానీ మనకి భయం ఉంటుంది పర్సనల్‌గా మనం ఎంత బాధపడతాం, ఎంత భయపడతాం అనేది నాకే తెలుసు. ఎందుకంటే ఒకసారి ఇంతకు ముందు అట్లా నాకు బేబీ ఫామ్ అయ్యి పోవడం వల్ల నేను ఎంత ఇబ్బంది పడ్డాను, ఎంత సఫర్ అయ్యాను, ఎంత ఫీల్ అయ్యి నేను ఎంత ఏడ్చాను అనేది నాకే తెలుసు. ఈ బేబీకైనా ఏమీ కాకుండా ఉండాలని చాలా మొక్కులు మొక్కుకున్నాను అనమాట. ఆ మొక్కులు నేను తీర్చుకుంటాను, వీడియో షూట్ చేస్తాను, డెఫినెట్గా మీతో షేర్ చేసుకుంటాను. మాకు ఎన్టీ స్కాన్కి అయిన బిల్లు కూడా చూపిస్తాను మీకు. ఎన్టీ స్కాన్కి అయిన బిల్లు వచ్చేసి 1800 అండి. మేము ఇది మా ఫీటల్ మెడిసిన్ సెంటర్ ఎస్ఆర్ నగర్లో చేయించుకున్నాం అనమాట. నేను ట్రీట్మెంట్ తీసుకునేది లీఫ్ హాస్పిటల్, కానీ మేము ప్రతి NT scan and TIFFA and growth scan వచ్చేసి నేను లాస్ట్ టైం ఫస్ట్ ప్రెగ్నెన్సీకి కూడా నేను మా ఫీటల్లోనే నేను రిపోర్ట్స్ అనేవి తీసుకున్నా, అక్కడే స్కానింగ్ చేయించుకున్నా. ఇది నా ఎన్టీ స్కాన్ రిపోర్ట్స్ మీతో షేర్ చేసుకోవాలనుకున్నా. అసలు ఎన్టీ స్కాన్లో ఏంటి ప్రాబ్లం, నిజంగా అలా చెప్తారు అనుకోలేదు. గర్భసంచి కిందకు వచ్చింది అంటే చాలా టెన్షన్ ఉంటుంది. బేబీ ఉండేదే అందులో కదా, తను సేఫ్గా ఉండాలనే కోరుకుంటాం. అది కిందకి జరగడం అంటే చిన్న విషయం కాదు, చాలా డేంజర్ బెల్స్ ఉంటాయి, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని అయితే చెప్పారనమాట. సో నేనేం బరువులు ఎత్తట్లేదు, హాసినిని కూడా ఎత్తుకోవట్లేదు నేను చెప్పాలంటే. మా డాడీ మా మమ్మీ చూసుకుంటున్నారు. ఇంకా నేను మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను, వెళ్ళాలి అత్తమ్మ వాళ్ళ ఇంటికి. సో ఇది ఈరోజు వీడియో అనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thank you for watching.